సురేష్ అన్నా, మీ చిరునవ్వు వెనక ఉన్న రహస్యమేంటో మాకు చెప్పండి.
చెప్తాను రమేష్ అన్న. గోద్రేజ్ అగ్రోవెట్ గ్రాసియా అనేది వేరువేరు పంటలపై, పలు పురుగులపై చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. అంతేకాదు, నా గ్రాసియా నా గర్వం ఆఫర్లో భాగంగా నాకు 200 రూపాయల ఇన్స్టెంట్ క్యాష్ బ్యాక్ కూడా వచ్చింది.
వావ్! అయితే నేను కూడా గ్రాసియానే కొనుక్కుంటాను. మరి నాక్కూడా ఈ క్యాష్ బ్యాక్ ఎలా వస్తుందో కాస్త వివరంగా చెప్పు. అన్నా, నాకొక గ్రాసియా ఇవ్వండి. ఇదిగో, ఇది తీసుకోండి. ఇది గ్రాసియా లాంటి ఫలితం ఇచ్చే ఉత్పత్తి. లాంటిది వద్దన్నా, నాకు కేవలం గోద్రేజ్ గ్రాసియానే ఇవ్వండి. అన్నా, ఇప్పుడు చెప్పు.
చూడు, గ్రాసియా ప్యాక్ మీద ఉన్న QR code scan చేయాలి. ఆ తర్వాత ఓ పేజీ ఓపెన్ అవుతుంది. అందులో కనిపించే బ్యానర్పై క్లిక్ చేసి భాషను ఎంచుకోవాలి. తర్వాత నీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఓటీపీ పొందండి అనే బటన్ మీద నొక్కితే వెంటనే మొబైల్కు ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేస్తే నెంబర్ వెరిఫికేషన్ అవుతుంది. ఆ తర్వాత నీ రాష్ట్రం, జిల్లా పేరును అలాగే పంట రకాన్ని ఎంచుకోవాలి. ఇవన్నీ అయిపోయాక స్పిన్ అండ్ విన్ అనే పేజీ వస్తుంది. ఇప్పుడే తిప్పుపై క్లిక్ చేయండి. బాటిల్ ఎక్కడ ఆగితే అక్కడ ఉన్న నగదు మొత్తం నువ్వు గెలుస్తావు. ఆ గెలుచుకున్న నగదు నీ ఖాతాలోకి రావాలంటే వెంటనే మీ రివార్డును క్లెయిమ్ చేయండి, బహుమతి పొందండి పైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత వచ్చే స్క్రీన్లో నీ UPI link అయిన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. అది వెరిఫై అయిన వెంటనే నీ ఖాతాలోకి డబ్బులు క్రెడిట్ అవుతుంది. ఇది చాలా ఈజీ కదా?
అవునన్నా, చాలా బాగుంది. ధన్యవాదాలు.
ముఖ్యంగా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ప్రతి వారం ప్రతి కొత్త గ్రాసియా కొనుగోలుపై ఈ ఇన్స్టాంట్ క్యాష్ బ్యాక్ పొందండి.
నా గ్రాసియా నా గర్వం.
నా గ్రాసియా నా గర్వం.